Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే గోబీ రైస్తో అయితే వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనం మీడియం సైజ్ రెండు క్యాలీఫ్లవర్ని అయితే తీసుకొని ఇక్కడ చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. మొత్తం మనము ఇక్కడ రెండు క్యాలీఫ్లవర్ని తీసుకున్నాం కదా, అన్నీ మొత్తం ఇలాగా మీడియం సైజులో కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలండి. ఇవి నేను ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ వేసాను.
సో ఈ వాటర్ అన్నీ మనకు బాగా బాయిల్ కావాలి.
ఇప్పుడు నేను లిడ్ పెట్టి ఓపెన్ చేశాను. ఇక్కడ వాటర్ అయితే మరగడం స్టార్ట్ అయ్యాయి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసాను ఇందులోకి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. ఇవి మనకు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలండి. మొత్తం అన్నీ క్యాలీఫ్లవర్ ముక్కలు అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకసారి మనం కలుపుకుందాం. ఎక్కువసేపు అయితే ఇవి మనకు కుక్ కాకూడదు. ఫైనల్గా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. సెవెంటీ పర్సెంట్ అయితే మనకు కుక్ కావాలి. ఈ స్టేజ్లో మనం ఇంకొక బౌల్ తీసుకొని వాటిని సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే అలాగే హాట్ వాటర్లో వదిలేసామంటే ఇవి ఇంకా మరీ పేస్ట్ లాగా తయారవుతాయి. సో ఈ సెవెంటీ పర్సెంట్ ఉడికిన వాటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం అన్నీ నేనైతే తీసేసుకున్నానండి ఇక్కడ. సో కొంచెం చల్లగా అయిపోతాయి అప్పటికి. నెక్స్ట్ వచ్చి మనం one tablespoon red chilli powder, అలాగే టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, next వచ్చి వన్ టేబుల్ స్పూన్ మైదా. సో అలాగే ఫుడ్ కలర్ కూడా వేసాను. కొంచెం తక్కువే వేసానండి, ఎక్కువ తీసుకోవడం వల్ల అది హెల్త్కి మంచిది కాదని. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసాను. అన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే వీటిలో వాటర్ ఉంటాయి, అందుకని నేను వేయలేదండి. ఒకవేళ మీకు కొంచెం టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇక్కడ నాకైతే వన్ ఒకటి వేసాను. సో ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని ఇంకా రిమైనింగ్ అన్నీ వేసుకుందాం. మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి టర్న్ చేసుకోవాలి వీటిని. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ఒక ప్లేట్లోకి వీటిని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనకు ఇది రెడీ అయిపోయింది కదా. ఇక్కడ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం జింజర్, ఫైనల్గా కరివేపాకు. వీటన్నిటిని మనం చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. సో మొత్తం నేను గోబీ అంతా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక కప్పు రైస్ అయితే తీసుకొని కుక్కర్లో వేసానండి. ఇది టూ టైమ్స్ నేను వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత అదే కప్పుతో నేను ఇక్కడ టూ కప్స్ అయితే వాటరు వేసుకుంటున్నానండి. ఒకవేళ మనం ఇదే కప్పుతో టూ కప్స్ తీసుకున్నాం అనుకో, ఫోర్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లిడ్ అయితే పెట్టేశాను. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇక్కడ రైస్ కూడా మనకు ఓపెన్ చేసి చూస్తే రెడీ అయిపోయింది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక కడాయి పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం వెల్లుల్లి అలాగే జింజర్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. సో మొత్తం అన్నీ వేసేసి మనం ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ ఇక్కడ one tablespoon soya sauce, one tablespoon green chilli sauce, one tablespoon red chilli sauce. ఈ మూడు సాస్లు వేసేసి మనం ఒకసారి బాగా హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. దీన్ని వేసేసిన తర్వాత నెక్స్ట్ మనం ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని ఇంకొకసారి కలుపుకుందామండి. స్లోగా కలుపుకుందామండి ఒకసారి, ఎందుకంటే ఇవన్నీ మనకు ఇందులో వేసిన సాసెస్ అన్నీ బాగా పట్టుకుంటాయి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసుకుంటున్నాం. ఫైనల్గా one tablespoon pepper powder కూడా వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. సో ఈ క్యాలీఫ్లవర్ని ముక్కల్ని చాలా జాగ్రత్తగా కలుపుకుందాం, ఎందుకంటే మనం ఫాస్ట్గా తిప్పడంలో అవి స్మాష్ అయిపోతాయి కదా, అందుకని. సో హై ఫ్లేమ్లో ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇక్కడైతే మనకు గోబీ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలండి ఒకసారి. మనకు ఇక్కడ గోబీ రైస్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అలాగే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే లెమన్తో ఒకసారి టేస్ట్ చేసి తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తుంటాయి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.